Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ముప్పై మూడు భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ థర్టీ ఫోర్. ఫకీర్ రుద్ర వచ్చాడని తెలుసుకుని ఇక తన పని వేగవంతం చేశాడు. ఆ భారీ మనుషులు రుద్రాని జీవాన్ని ఇంచు కూడా కదలనివ్వటం లేదు. ఫకీర్ పిల్లలిద్దరినీ ఒకేసారి పెద్ద కత్తితో వధించాలి అని రుద్రాని చూస్తూ కత్తిని పైకి లేపాడు. ఫకీర్ కత్తిని లేపుతుంటే మహంకాళి అమ్మవారి విగ్రహం పన్నెండు అడుగుల ఎత్తులో పుర్రెలు మెడలో వేసుకుని భయంకరంగా నాలుక బయటపెట్టి భయాన్ని కొలిపే రూపంతో ఉన్న ఆమె వెనక నుంచి ఐదు పడగలతో నాగిని బుసలు కొడుతూ పడగ మాత్రమే పైకి వస్తూ పన్నెండు అడుగులు లేచి మహంకాళి అమ్మవారి పైనుంచి ఐదు పడగలలో నుంచి విషం చిమ్మితే మంటలుగా రగిలిపోతూ ఫకీర్ని భస్మం చేసింది. ఫకీర్ ఆర్తనాదాలకు ఫకీర్ పెట్టిన అనుచరులు ఆ ఐదు పడగల పాముని చూసి పరుగులు తీశారు. రుద్ర రెండు చేతులతో దండం పెడుతూ భయాన్ని గొలిపే నాగిని ఐదు పడగలను చూస్తుంటే అతని బిడ్డలను కాపాడటానికి వచ్చిన దేవతలా అనిపించింది. కానీ ఆ రూపం మానవుడిగా అతనికి భయమే అనిపించింది. గత జన్మ స్మృతులు రుద్రాగా ఉన్న అతనికి ఏమీ తెలియదు. రుద్రానే కాశీ అని నాగినికి తెలుసు కనుక రుద్రాని ఆప్యాయంగా చూస్తుంది. ఆ చూపులకు రుద్ర కాస్త తేరుకుని రెండు చేతులతో నమస్కరించాడు, తన పిల్లలను కాపాడిన దేవత అని. రుద్ర కవల పిల్లలకు ఇంకా పేరు పెట్టలేదు. అందరి సమక్షంలో పెట్టాలి అని మామూలుగా కిట్టు బిట్టు అని పిలుచుకుంటున్నారు. అంచలా వేసిన పొగకి అందరూ మత్తులోకి వెళ్ళారు కదా. రుద్ర వచ్చేటప్పుడు రఘునాథ్ గారికి ఫోన్ చేసి అందరినీ హాస్పిటల్లో చేర్పించమన్నాడు. కిట్టు బిట్టుకి కూడా ఇప్పటి వరకు అదే మత్తు ఉంది. కానీ నాగిని బుసలు కొట్టుకుంటూ లేచినప్పుడు కిట్టు కొద్దిగా యాక్టివ్ బేబీ ఆ సౌండ్కు మేలుకున్నాడు. ఫకీర్పై మంటలు ఆర్తనాదాలకు కాస్త ఉలిక్కిపడి ఆ గట్టు మీద నుంచి జారి కింద పడ్డాడు. ఒకసారిగా కిట్టు స్పృహ తప్పిపోయాడు. రుద్ర పరుగున వచ్చి కిట్టుని తన ఒడిలోకి తీసుకుని ఎంత లేపినా లెగటం లేదు. రుద్రాకి కన్నీళ్లు ఆగకుండా వస్తుంటే నాగిని ఒక్కసారిగా ఆమె రూపాన్ని వదిలి ఒక ఒక్క పడగతో మామూలు చిన్న పాములా అతని కన్నీళ్లు చూస్తూ ఏమీ చెయ్యలేని నిస్సహాయురాలులా కిట్టు ముఖంపై పడిగను పెట్టి ముఖమంతా నాలుకతో ఆప్యాయంగా టచ్ చేసింది. రుద్రాకి నాగిని ఒక విషపురుగు అని తెలిసిన అక్కడ తన బిడ్డలను కాపాడిన ఒక దేవత.
అతను చదివిన భైరవ చరిత్రలో ఆమె ప్రేమ అనంతం. ఇప్పుడు అక్కడ కనిపించేది రుద్రాకి ఆమె కానీ అతను తెలుసుకోలేకపోయినా నాగిని ప్రేమని గుర్తు చేసింది ఇక్కడ నాగుపాము. మరొక్కసారి ఆ నాగుపాముకి రెండు చేతుల దండం పెట్టి ఇద్దరు పిల్లలను కూడా ఆసుపత్రికి తీసుకుని వచ్చాడు. పిల్లలకి ట్రీట్మెంట్ జరుగుతుంటే రఘునాథ్ రుద్ర దగ్గరికి వచ్చి ఏం జరిగింది అసలు అని అడిగితే రుద్రాకి మాత్రం ఏం తెలుసు? రుద్ర అక్కడ చూసిన దృశ్యం ఎవరికైనా చెప్పినా నమ్మేలా లేదు. అదేదో అతనికి సినిమాలో గ్రాఫిక్లా అనిపించింది అతని మది. ఇప్పుడు అలా అతనికి అనిపించటానికి కారణం భైరవ చరిత్ర తెలుసుకుని నాగిని కాశీ ప్రేమను ప్రతిరోజు నెమరు వేసుకుంటుంటే అలా నాగిని అతనికి కనిపించిందేమో అని ఒక భ్రమ. ఏది ఏమైనా కానీ తన బిడ్డలను కాపాడటానికి వచ్చిన దేవతలా భావించాడు రుద్ర. రఘునాథ్ గారితో వాళ్ళకి ఎలా ఉంది అంటే రఘునాథ్ గారు స్పృహలోకి వస్తున్నారు అని చెప్పాడు. ఇంతలో రుద్రాని డాక్టర్ పిలిస్తే వెళ్ళాడు. వచ్చేటప్పుడు ఒక బిడ్డ ఇక అతనికి లేడు అన్నట్టుగా మొత్తం ప్యాక్ చేసి బయటకి తీసుకుని వచ్చాడు. రఘునాథ్ ఒక్కసారిగా రుద్రాని చేరి ఏమైంది బాబుకి అని అడగగా రుద్ర పిల్లలను ఎత్తుకుపోయినవాడు ఒక బాబును జార విడిచాడు, అది బాధగా అని బాధగా చెప్పి సుజాత మేలుకుంటే సుజాతని రఘునాథుని ఒక గదిలోకి తీసుకుని వెళ్ళి ఆ బాబుని సుజాత చేతిలో పెట్టి, అక్క ఇప్పుడు ఈ విషయం నేను దక్షితకి చెప్తే తీసుకోలేదు, ఇక తను ఇక్కడ ఉండలేదు, అందుకే నేను దక్షితని బిట్టుని తీసుకుని వెళ్ళిపోతున్నాను, శివని కొన్ని రోజులు మీరు జాగ్రత్తగా కేర్ చేయండి అని చెప్పి దక్షిత దగ్గరికి వచ్చాడు. దక్షిత మేలుకొని రుద్రాని చూసి కిట్టు బిట్టు ఏరి ఈషు అని ఏడుస్తూ అడుగుతుంది. నర్సు బిట్టుని తీసుకుని వచ్చి దక్షిత చేతిలో పెట్టి, పిల్లలకి సాంబ్రాణి వేసేటప్పుడు ఆ సాంబ్రాణిలో ఏదో కెమికల్ కలిసింది అనుకుంటా, మీకు ఇంకొక బాబుకి అది బ్రీతింగ్ కష్టమైపోయి ఇక మీకు లేడు అని చెప్పి వెళ్ళిపోయింది. దక్షిత దిక్కులు పిల్ల పిక్కటిల్లేలా ఏడుస్తుంది, నా బాబు నా బాబు నా బాబు. కానీ రుద్ర ఎంత చెప్పినా కానీ అసలు దక్షిత వినటం లేదు. నాకు కిట్టు కావాలి, నాకు కిట్టు కావాలి అని ఒకటే గొడవ. అంతే కదా, ఎంతమంది పిల్లలున్నా దూరమైన బిడ్డ మీద తల్లికి ఉండే ఆవేదన వేదన అది ఎవరూ తీర్చలేనిది. అయినా కానీ ఆమె బాధను మాత్రం రుద్ర గ్రహించగలుగుతున్నాడు. అందుకే ఓదారుస్తున్నాడు. కానీ కన్న తల్లి కదా, పొత్తిళ్లల్లో పెట్టుకుని అల్లారు ముద్దుగా చూసుకుంది. ఇద్దరూ బిడ్డలు ఒకటే రకంగా ఉంటే వాళ్ళకి సేమ్ డ్రెస్సులు వేసి మురిసిపోయేది. ఈ ఆరు నెలల్లో కిట్టు చాలా యాక్టివ్గా ఉండి దక్షితకి దగ్గరైపోయాడు. అందుకే ఈరోజు ఆ తల్లి అంతలా వేదన పడుతుంది. రుద్ర ఇక చేసేది మనం ఏమీ లేదు, ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది అని వచ్చాము, కానీ ఇక్కడ అంతకంటే ఎక్కువగా ఉన్నది అని రుద్ర మనసుకు అనిపించింది. అందుకే దక్షితని తీసుకుని ఇండియా వచ్చేశాడు.
దక్షితని బాబుని సీక్రెట్గా ఉంచాడు. రాముని ప్రియని పిలిచి రుద్ర తన బాధను వెల్లడించాడు. రామ్ అర్థం చేసుకున్నాడు. ప్రియ అయితే దక్షితని చూసిన ఆనందం కంటే దక్షిత పడుతున్న బాధకు తట్టుకోలేకపోతుంది. ప్రియ బిట్టుని జాగ్రత్తగా చూసుకుంటుంది. దక్షితకి ఎదురుగా ఉన్న బిట్టు కంటే కనిపించని కిట్టు, ఇన్ని రోజులు తనని అట్టి పెట్టుకున్న శివ దూరంగా ఉండటం అస్సలు తీసుకోలేకపోతుంది. ప్రియ వాడిని అపురూపంగా చూసుకుంటుంది. ఇక తన బాధలు తాను ఉండటానికి నిర్ణయించుకుంది దక్షిత. ప్రియ బిట్టుని ఆడిస్తుంటే రామ్ లోనికి వచ్చి, వాడికి నువ్వు బాగా కనెక్ట్ అవుతున్నావు, ఇద్దరు బొద్దు బొద్దుగా ఉన్నారని ఇద్దరికి జత బాగా కుదిరిందే అన్నాడు. ప్రియ మూతి వంకర పెట్టి, మేమేమంత లావుగా లేము, క్యూట్గా ఉన్నాము అన్నది. రాము, అవునవును, ఆరు నెలలుగా కష్టపడుతున్నా వాడికి పెళ్ళాన్ని ఇవ్వాలని, తమరి నుంచి అయ్యేలా లేదు. శివా బేబీ ఉంటే హాయిగా ఇంకొక పెళ్లి చేసేది, నేనొక్కడనే అయిపోయాను, నాకు పెళ్లి చేసుకోవటానికి ధైర్యం సరిపోవటం లేదు అన్నాడు. ఇక ప్రియ ఊరుకుంటుందా? చేసుకోండి, రుద్ర అన్న చేసుకున్నాడు కదా దొంగ పెళ్ళి, అలా చేసుకోండి. మీరు అలా చేసుకున్నా కానీ మీరు ప్రశాంతంగా ఉండరు. వీడికైతే పెళ్ళాన్ని వేరే దాని కడుపులో ఉంటే వీడే చేసుకో చేసుకోడు, దాన్ని చంపేస్తాడు. చూసావు కదా ఇలా ఉన్నాడు మినీ భీమ్ అంటూ వాడి ఈ సంవత్సరం ఉన్నా కానీ లేచి నిల్చోలేనంత బొద్దుగా ఉన్నవాడిని లేపి చూపిస్తుంది. రామ్, బిట్టుకి నా బిడ్డని ఇవ్వనమ్మా, నా కూతురు నాలా బక్కగా ఉంటుంది, వాడి తొడమందం కూడా ఉండదు, అందుకే నేను బిట్టుగాడికి పిల్లనివ్వను అన్నాడు. అన్నాడో లేదో బిట్టు నడవలేడు కానీ అన్నీ తెలుసు కదా, అక్కడ ఏదో ఉంటే రామ్ మీద విసిరి కొట్టాడు. ఇక ప్రియ చూడు పక పక పకా నవ్వుతుంది. రామ్ వాడిని ప్రియని కోపంగా చూస్తూ, నువ్వు మీ అత్త పక్కనే ఉంటే నీకెలా పెళ్ళం వస్తుందిరా అంటూ వాడిని ఎత్తుకొని ముద్దాడాడు. బిట్టుగాడు కూడా రామ్ ముఖమంతా ముద్దులు పెట్టి ఐస్ చేశాడు. ఇక వాళ్లకు టైం తెలియటం లేదు. యోగితో రుద్ర హబ్ వర్క్ చేస్తున్నాడు. రుద్ర హబ్ టెన్షన్కి దక్షిత వేదనకు తీసుకోలేక పిచ్చివాడవుతుంటే యోగి ఒకరోజు టెర్రస్పై కూర్చోబెట్టి బలవంతంగా మందు తాపాడు. యోగి, అరే అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందిరా, ప్రశాంతంగా భార్యతో ఉండలేకపోతున్నావు, అందరికీ నా భార్య నా బిడ్డలు అని చెప్పుకోలేకపోతున్నావు. దక్షిత తన బాధలో తాను ఉంటుంది, ఇంటికి వస్తున్నావు, అమ్మా నాన్న అడిగిన దానికి సమాధానం చెప్పవు అంటూ రుద్ర తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళినప్పుడు ఇన్సిడెంట్ యోగి గుర్తు చేస్తున్నాడు. చాలా రోజుల తర్వాత రుద్ర తల్లిదండ్రుల కుటుంబం సభ్యులకు కనిపించటంతో అఖిలేష్ భవ్య అన్యోన్యంగా ఉంటూ వాళ్ళ బాబుతో ఆనందంగా ఉంటుంటే ధర్మారావు వేదవతి రుద్ర పరిస్థితి ఏంటి అని పెళ్లి పిల్లలు శివ గురించి ధర్మారావు అడిగాడు.
రుద్ర, మీకు నేనేమి చెప్పలేను, రుద్రతాండవానికి సిద్ధంగా ఉంటాను అంటుంటే ధర్మారావు, అదే శివసాధువులు కూడా కబురు పంపించారు, రుద్ర భార్యా బిడ్డలతో సిద్ధంగా ఉండాలి అని. వాళ్ళకేమో సమాధానం చెప్పాలో తెలియటం లేదు, నువ్వేమో సిద్ధంగా ఉంటావు, భార్య బిడ్డలు ఏరి అంటే చెప్పవు, ఏం జరుగుతుందిరా నీ జీవితంలో అని అంటుంటే రుద్ర, డాడీ మనకి నాగమణి వరప్రసాదమైతే బాగుండేది, కానీ మనం ఇంకొకరిది లాక్కొని శివప్రసాదం అనటం భావ్యమా అంటేను ధర్మారావు, లాక్కోవటమేముందిరా, అది వాళ్ళు వినియోగించుకుంటే బాగానే ఉండేది, మనం వినియోగించుకున్నాము, అందుకే మనకు శివప్రసాదం అయింది. అయినా దేవుడు వరమిస్తాను అంటే కాళ్ళ తన్నుకుంటా అంటావేరా అని బాధగా అన్నాడు. రుద్ర, దేవుడు వరమిస్తే నేను కూడా శివప్రసాదమే అనుకుంటా, ఇక ఇదంతా వదిలేసి శివసాధువులకు నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పండి అంటున్నాడు. కానీ భార్య బిడ్డలనైతే చూపటం లేదు అని అందరూ మనసుల్లో మెదులుతుంది ఒక ప్రశ్న. అదే యోగి గుర్తు చేస్తూ, దక్షితని పిల్లలని మీ ఫ్యామిలీకి చూపిస్తే అయిపోతుంది కదరా అంటుంటే రుద్ర, ఏమోరా భైరవ చరిత్ర ఒకలా కనిపిస్తుంది, నాగసాధువుని కలిశాను, అతను ఒకలా చెప్తున్నాడు, అందుకే దక్షితని పిల్లలని నా ఫ్యామిలీకి చూపించలేకపోతున్నా. ఈ టెన్షన్లన్నీ ఎప్పుడు క్లియర్ అవుతాయో ఏమో. దక్షితకి అటు కిట్టు దూరమయ్యాడు, శివ దూరంగా ఉంటుంది. అది మాట్లాడితే ఏడుస్తుంటే నాకు దాన్ని కదిలించాలంటేనే భయంగా ఉంది. ఏదేమైనా మా పూర్వీకులు శివసాధువులు విలువైన మణిని చూశారు కానీ మనుషులను చూడలేదు అని బాధగా రుద్రాకి ఇటు భైరవ చరిత్ర అటు నాగసాధువు చెప్పినవి అన్ని యోగికి చెప్తున్నాడు. చాలా అన్యోన్యంగా సాగుతున్న కాశీ నాగిని జీవితాల్లోకి శివ శివసాధువు వేసిన ప్లాన్ ఫుల్ సక్సెస్ అయ్యి కాశీ నాగినిల జీవితాలు అగాధాలుగా మారాయి. అది ఎలా అంటే, నాగలోకానికి మహారాజు కావాలి అని నాగరాజు శివసాధువులు చెప్పినట్టు నాగలోకంలో ఏ విషయాలు నాగిని గురించి తెలియనివ్వకుండా అక్కడ రుద్రతాండవ గడియలు తెలుసుకుని వచ్చాడు. శివసాధువులు రుద్రతాండవ పూజను నందనవనంలో ఇరవై అడుగుల గల శివలింగం దగ్గర ప్రారంభించాలి అనుకున్నారు. శివసాధువులు నాగరాజుకి ఏం చెప్పారు అంటే, ఎలాగో రుద్రతాండవంలో నీవే నాట్యం చేస్తావు, కోపాగ్నిలో నువ్వు ఆడుతుంటే నాట్యానికి నాగిని నిన్ను శాంతపరచటానికి నీలో ఐక్యమవుతుంది. మీరిద్దరూ ఏకమైనప్పుడు నాగమణి నాగిని నుంచి వచ్చిన వెంటనే ఇక ఆమె ఎప్పటికీ మానవ రూపం ధరించదు, తప్పక నీతోనే ఉంటుంది అని చెప్పారు. అప్పటికీ నాగరాజు మేము రుద్రతాండవం చేసేటప్పుడు మానవులుగా ఉంటాము, కానీ నాగినికి కాశీ అంటే పంచప్రాణాలు అని మీరే అంటున్నారు. ఒక బిడ్డ తల్లి అయ్యుండి వేరే మగాడిని కోరుకుంటుందంటారా? నా కోసం ఆమె నాలో ఎందుకు ఐక్యమవుతుంది? అస్సలు కాదు, ఇది జరిగే పని కాదు అని కూడా అన్నాడు శివసాధు. అవును, నాగిని నిన్ను కోరుకోదు, కానీ నువ్వు కాశీలో ప్రవేశిస్తే కనిపించేది కాశీ కాబట్టి ఆ ప్రళయంలో కాశీ ఏమవుతాడో అని అతని కోసం వస్తుంది. నిన్ను శాంతింపజేసేటప్పుడు ఆమె ఇష్టపూర్తిగా కలుస్తుంది. మీ ఇద్దరి నాట్యంలో రమించేటప్పుడు తను ఒకసారి నాగమణి వదిలింది అంటే ఇక ఆమె మానవ రూపం ఎత్తటానికి అర్హురాలు కాదు. ఇక నీతో రాక ఏం చేస్తుంది అంటుంటే నాగరాజుకు నిజమే అనిపించింది. సరే, మీరు చెప్పిన దాని ప్రకారం నాగిని నా సొంతమవుతుంది, రుద్రతాండవ పూజలు మొదలు పెడతాము అనగానే శివ సాధు, మరి ఆ పుష్పించే చెట్టు ఉంటేనే కదా నందనవనంలో పూజలు మొదలుపెట్టేది అన్నాడు నాగరాజు. అదే భయంగా ఉంది, మాయ మంత్రాలతో తీసుకుని వస్తా, కానీ కొంచెం తేడా జరిగినా నాగిని నాతో కలవకపోతే యుగ యుగాలుగా వస్తున్న నాగలోక ఆచారం, మమ్మల్ని అష్టైశ్వర్యాల్లో ఉంచుతున్న నాగమణి రెండూ కోల్పోయినందుకు నన్ను నాగలోకం నుంచి వెలివేస్తారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు అని బాధగా అంటుంటే శివసాధు, కాశీ జన్మ గడియలు మాకు తెలుసు, ఆ గడియలు ప్రకారం నిన్ను అతనిలోకి అతనిలోకి నిన్ను ప్రవేశింపజేసే బాధ్యత మాది. నాగినితో నువ్వు కలిస్తే ఇక ఆమె నీతో నాగలోకానికి రాక తప్పదు. అప్పుడు నాగిని నాగమణి వదిలిన ఆ మణితో మీ మహిమలతో మళ్ళీ మీ ఆచారాన్ని నాగమణిని నాగిని నాగరాణిగా చేసుకుని నీ లోకానికి వీరుడుగా సూర్యుడిగా వెళ్తే నీకు గౌరవం కదా అని శివసాధు మాయా నాటకం ఆడాడు. వాళ్ళ వంశం గొప్పగా ఉండాలి అని ఆలోచించాడు. కానీ నాగిని నాగరాజుతో కలవదు అని అతనికి తెలుసు. ఎందుకంటే ప్రేమ అనేది ఎంత మాయ ఎంత మత్తయితే సాధ్యం కాని సంసారం నాగిని చేస్తుందంటే అక్కడే తెలుస్తుంది ప్రేమకున్న బలం. అలాంటి ప్రేమను, లోకవిరుద్ధమైన ప్రేమను భూస్థాపితం చేసినట్టు ఉంటుంది. వాళ్ళ వంశం సంపన్నులు అవుతారు, శివప్రసాదం కింద ఉంటుంది అని ఆలోచించాడు శివసాధు.
ఇప్పుడు రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే రుద్రతాండవ గడియలు భూలోకంలో జరుగుతాయి. ఇక నాగలోక జంటలు ఇక్కడికి వస్తారు అనుకున్నాడు శివసాధువు. అతను అనుకున్నట్టు కూడా కొంత జరగలేదు. అది శాపం. కింద తరానికి ఒకసారి అది ఆడకూతురు ఉంటేనే అని తెలుసుకోలేకపోయాడు. రుద్రతాండవ గడియల్లో రాతి శివలింగంపై ఒక చెట్టు మొలకెత్తుతుంది. అది చక్కగా చిగురించి పుష్పిస్తుంది. ఆ పుష్పము మొదలుకొని పూజలు మొదలవుతాయి. ఆ పుష్పము ఒక్కొక్క రెమ్మ రాలుతుంది. మధ్యలో చక్కని వెలుగు వచ్చిన రోజు రుద్రతాండవం ఉంటుంది. ఆ రోజుతో ఆ పూజలు అయిపోతాయి. అప్పటికి శివుడు శాంతిస్తాడు అనేది రుద్రతాండవ ఆచార పూజ. అలా ఆ చెట్టుని నాగరాజు తన మంత్రబలంతో తీసుకుని వచ్చి నందనవనంలో రాతి శివలింగంపై పెట్టాడు. అది అక్కడే శాశ్వతం అవుతుంది అని నాగరాజు అనుకోలేదు. నందనవనం కాస్త రుద్రతాండవ కోనగా మారింది. శివ సాధువుకి ఎక్కడలేని సంతోషం. కైలాసం నుంచి శివుడు అక్కడ ఉంటాడు. నాగుల నాట్యంలో ఆ మణి మా లోకంలో ఉన్న మా వంశానికి చెందుతుంది. ఎందుకంటే ఆ పూజలు జరిపించేది రుద్రతాండవాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చింది మేమే కనుక అని మురిసిపోతూ అంగరంగ వైభవంగా శివనాద స్వరాలతో శక్తి భక్తి శ్రద్ధలతో భైరవపుర వాస్తవ్యులు అయిన కాశీ వంశస్థులు పూజలు మొదలు పెట్టారు. నాగిని ఆ పూజలు మొదలవుతుంటే కా కాశీకి చెప్పేసింది, ఇప్పుడు కానీ నువ్వు నన్ను వదిలితే మనిద్దరం శాశ్వతంగా దూరం అవుతాము, నువ్వు వెళ్ళకూడదు అన్నది. కాశీ, ఎన్ని రోజులు బయటకు వెళ్లకుండా ఉంటే మనకు గడిచేది ఎలా? నువ్వు దూరం అవుతావు అంటే వెళ్ళను, కానీ మనకు కూడా గడవాలి కదా అన్నాడు. నాగిని, ఇప్పుడు జరుగుతున్న పూజలు నాగలోక ఆచారాన్ని బట్టి పదిహేను రోజులు మాత్రమే. ఆ పూజలు పదిహేను రేఖలతో పుష్పిస్తుంది. రోజు ఒకటి విడి విడిపోతుంది. ఆఖరి రోజు జ్యోతి కనిపిస్తేనే కైలాస శివపార్వతులు అక్కడ ఆసీనులవుతారు. పదిహేను రోజులు ఏదో ఒక విధంగా గడుపుదాం, అవసరమైతే ఉపవాసం ఉందాం, సింబా మనకి ఏదో ఒక విధంగా సహాయం చేస్తుంది అని నాగిని చెప్పింది. కాశీకి కూడా నాగినిని తన నుంచి విడదీయటానికి ఏదో జరుగుతుంది, అందుకే ఆమె అంతలా భయపడుతుంది. ఎన్నడూ లేనిది ఆ నందనవనంలో పూజలేమిటో అర్థం కాలేదు. కానీ నాగిని మాట జవదాటాలి అనుకోలేదు. కాశీ నాగినికి కూడా వెనక భాగం నుంచి పూజలు చేస్తూనే ఉన్నారు. అలా వారం గడిచింది. వాళ్ళు వంశస్థులు కాశీ జాడ వంశస్థులకు కాశీ జాడ కూడా దొరకలేదు. శివసాధువులు నాగిని బయటికి రానివ్వటం లేదు అని తన మా మాయల నుంచి కాశీని విడగొట్టాలి అని ప్రయత్నం చేస్తున్నాడు. ఆహార నిమిత్తం సింబ బయటికి వచ్చేదాన్ని గ్రహించి నాగిని వ్రతభంగం కలిగించటానికి వాళ్ళ కోసం పళ్ళని సేకరిస్తున్న సింబాకి తెలియకుండా ఆ ఫలాల మత్తుని కోరికలను కలిగించే పదార్థాన్ని కలిపాడు. అది తిన్నవారు ఏకమవుతారు, వ్రతభంగం అవుతుంది. శివసాధువు కాశీని తన వైపు తిప్పుకోవటానికి మార్గం దొరుకుతుంది అని తెలివిగా ఆ ఫలాలను సింబాకు అందేలా చేశాడు. సింబా అది గ్రహించి ఆ ఫలాలను కాదు కదా ఏ ఫలాలను కూడా తీసుకుపోకుండా అక్కడ వదిలేసి వెళుతుంటే శివ సాధువుకి పట్టరాని కోపంతో దాన్ని అంతం చేశాడు. సింబా ఎంతటికీ రావటం లేదు అని కాశీకి భయం కలిగింది. అది వాళ్ళ జీవితాలలో ఒక ముఖ్యమైనది, దానికి ఏదైనా ప్రమాదమేమో అని కాశీ నేను వెళ్ళి వస్తాను చూస్తాను అని చెప్పగా నాగినికి అది వాళ్లకు ఒక బిడ్డ లాంటిది, దాన్ని శివసాధు ఏదో చేశాడు అని ఆమె మనసుకు అనిపిస్తుంది. అది లేదు అంటే బాధగా ఉంది. కాశీ వెళతాను అన్నా బాధగా ఉంది. అప్పటికి సింబా కోసం వెళుతున్న కాశీని అడ్డుకోలేక అతనికి ఒక తావీదు కట్టి పంపించింది. మీరెవ్వరికీ కనిపించకండి, సాధ్యమైనంత త్వరగా వచ్చేయండి అన్నది. కాశీ నాగిని దగ్గరికి నాగిని దగ్గరికి తీసుకుని, నీ బాధ నాకు తెలియదా? నేనెవరికీ కనిపించను. మనకు కూడా ఇంట్లో తినటానికి ఏమీ లేవు. మనమంటే ఉపవాసం ఉండం ఉండగలుగుతాము. శివకి పళ్ళైనా తేవాలి కదా. సింబాను వెతికి దానితో కూడి వస్తాను అంటూ బయటికి వచ్చాడు. సింబా జాడ ఎక్కడా లేదు. ఇక ఎక్కువసేపు బయట ఉండటం శ్రేయస్కరం కాదు అన్నట్టు సింబా సేకరించిన పళ్ళే అతని కంటా పడ్డాయి. అవి తీసుకుని నాగిని దగ్గరికి వచ్చాడు. నాగిని కాశీకి తావిదు కట్టి పంపించింది కనుక ఆ ఫలాలు మంచివి అనుకుంది. సింబా జాడ దొరకలేదు అని బాధపడ్డారు. శివ సాధువులకు కాశీ జాడ అర్థం కాలేదు. కానీ వాళ్ళు పంపించిన ఫలాలు కాశీ తీసుకుపోవటం జరిగింది. ఇద్దరూ ఆ పళ్లను తిన్నారు. నాగినికి అర్థమైపోయింది. నాగిని కాశీతో కాశీలో చెలరేగుతున్న కోరికలకు ఎంత అడ్డు చెప్పినా వ్రతభంగం అవుతుంది అన్న కాశీ అసలు తన లోకంలోనే లేడు. భార్యగా నాగిని అతని సొంతం అన్న ఆలోచన తప్ప ఇప్పుడు అతనికి ఏదీ అర్థం కావటం లేదు. ఎందుకంటే కాశీ ఏ మత్తు పదార్థాలు స్వీకరించడు. నాగిని ఎప్పుడైనా ఇప్పపాన్యం ఇస్తేనే అతని లోకంలో అతను ఉండడు. అటువంటిది ఈరోజు అతని పరిస్థితి వర్ణనాతీతం. కాశీ ప్రేమగా దగ్గరికి తీసుకుంటే కాదనలేదు. అలా అని వ్రతభంగం అవుతుంటే తట్టుకోలేదు. అతనిని వాదించలేదు. అంతటి బలవంతుణ్ణి ఎదుర్కోలేదు. నాగిని ఎంత ప్రేమగా చెబుతున్నా కాశీకి ఆమె అందమే కనిపిస్తుంది కానీ ఆమె మాటలు చెవులకు పోవటం లేదు. అతను ప్రేమగా ఆమెను దగ్గరికి తీసుకుని ముద్దు మురిపాలలో ముంచితే ఆమెలో ఉన్న కోరికలు కట్టలు తెంచుకుంటున్నాయి. ఆ క్షణం నాగిని అతని ప్రేమకు బలహీనురాలు కాక తప్పలేదు. ఇక ఆ క్షణం ఒకటే అనుకుంది, వ్రతభంగానికి ఆమె ప్రాణం పోయినా బాధ లేదు అని. కానీ అమరులకు శిక్ష ప్రాణం పోవటం కాదు, వేరే ఉంటుంది అని తెలుసుకోలేకపోయింది. ఇక వారి బంధానికి అదే ఆఖరి గడియలు. ప్రేమలో ఒకరిని ఒకరు కోరుకోవటం, ఒకరిలో ఒకరు కలిసిపోవటం.
క్షణికమైన ఆవేశం ఇంతటి ప్రమాదాన్ని తెస్తుంది అని అప్పుడు పాపం ఇద్దరికీ ఊహించలేదు. అది వారికి క్షణికమైన ఆవేశం కాదు, కానీ కోరికలను అదుపు చేసుకోలేకపోయారు. వారి బంధం ఏమీ వారికి విరుద్ధమనిపించలేదు. ప్రేమ, పెళ్లి అనే బంధంతో ప్రాణంగా ఒకటయ్యారు అనుకున్నారు. అలసి సొలసి ఆదమరచి నిద్రిస్తున్న కాశీ స్వప్నంలోకి శివసాధు తల్లి మరణాన్ని చూపించాడు. ఎందుకంటే వ్రతభంగం అయింది. వాళ్ళ ప్రేమ మందిరంలోకి ఎవ్వరూ ప్రవేశించలేరు. కానీ శివసాధు స్వప్న రూపంలో పంపించాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.